గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి చొరవతో యోగా డే ఈరోజు నిర్వహించడం, అది గిన్నిస్ గిన్నిస్ వరల్డ్ రికార్డుకి నమోదు కావడం, ఇదంతా కూడా ఒక శుభపరిణామం. ఎందుకంటే విశాఖ నగరం అంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన శ్రద్ధ, ప్రత్యేకమైన అభిమానం. అక్కడ ఆ నగరం అన్నా ఉత్తరాంధ్ర ప్రజానీకమన్నా ప్రత్యేక స్థానాన్ని వారు సంత ఎప్పుడు ఇస్తారు. గతంలో హుదూద్ తుఫాను వచ్చినప్పుడు వారు ముఖ్యమంత్రి అక్కడే బస వేసి అక్కడంతా కూడా అంతా క్లియర్ చేసిన తర్వాత వారు బయట రావడం జరిగింది. అది కూడా గుర్తు చేసుకోవాలి. ఈరోజు విశాఖ నగరాన్ని ఒక ప్రపంచ స్థాయిలో గుర్తింపు తేవడానికి ముఖ్య కారకులు అయ్యారు. గత వైసీపీ పాలన మనం ఒకసారి చర్చించుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇదే విశాఖ నగరాన్ని, ఇదే ఉత్తరాంధ్రాన్ని, రాజధానిని మూడు రాజధానిని మభ్యపెట్టి ఈరోజు రాష్ట్రాన్ని, ఆ ప్రాంతాన్ని ధ్వంసం చేసిన సందర్భాలు మనం గుర్తు చేసుకోవాలి. ప్రతి శుక్రవారం, వారంలో వచ్చిన శుక్రవారం వస్తే ఆ ప్రాంత ప్రజలు కానీ విశాఖ నగర ప్రజలు కానీ భయాందోళన చెందేవారు, ప్రాణాలు చేతిలో పెట్టుకుని తిరిగేవారు. ఎందుకంటే ఎవరు గోడ కూలుస్తారా, ఎవరిని తీసేస్తాడా, ఎవరి సైట్లు కబ్జా అవుతుందా, లేకపోతే ఎవరిని అరెస్ట్ చేస్తారా, ఇలా ప్రతి క్షణాన్ని కూడా వారు భయాందోళన గురే సందర్భాలు మా ఉత్తరాంధ్ర ప్రజలకి ఇప్పుడు కూడా ఉండేది ఐదేళ్ళు. కానీ ఈరోజు మనం చూస్తున్నాం, గతంలో కానీ ఇప్పుడు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ కూడా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రత్యేకమైన విశాఖ నగరం పైన, ఉత్తరాంధ్ర పైన శ్రద్ధ వహించి భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ నా కాన్స్టిట్యున్సీలోకి వస్తుంది అది, అలాగే విశాఖ ఉక్కు విషయంలో కానీ, అలాగే మిగతా డెవలప్మెంట్ యాక్టివిటీస్, ప్రతి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా IT hub కానీ, ఇవన్నీ కూడా ఒక ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేస్తున్నారు. ఈరోజు విశాఖ నగరం ఉప్పొంగింది, ఆనందిస్తుంది. ఎందుకంటే ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారు వచ్చి స్వయంగా యోగాలో పాల్గొనడం, యోగాలో పాల్గొన్న తర్వాత ఆ సభలో చంద్రబాబు నాయుడు గారి పట్ల, ఎన్డీఏ కూటమి పట్ల, అలాగే నాయకత్వం పట్ల ఎంతో గౌరవంతో వారు స్పీచ్ కానీ వారు అభిప్రాయం కానీ వెల్లడించారు. అదే ప్రేమ అభిమానాలు గత వన్ ఇయర్ నుంచి మనకి చూపించడంతో రాష్ట్ర అభివృద్ధి అద్భుతంగా జరగ జరిగింది. ఈరోజు మనం అందరం కూడా మరొకసారి చూసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఉత్తరాంధ్రని ఉత్తర ఉత్తుత్తు ఆంధ్రాగా తయారు చేసిన వైసీపీ ఒక వన్ ఇయర్లోనే గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు, మంత్రులు, ఆ ప్రాంత మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు అద్భుతంగా ఒక గ్రోత్ సెంటర్గా అభివృద్ధిలో తీసుకెళ్లిన పరిస్థితి కూడా ఒకసారి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ యోగాకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి అండ్ టీం ఒక ఖర్చు పెట్టారని చెప్పేసి ఏదో ఒక ప్రకటన చేసి చూస్తున్నాం. అసలు ఈరోజు ప్రపంచం మొత్తం, భారతదేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూసి, విశాఖ వైపు చూస్తే ఆనందపడితే తెలుగువాడు ఎక్కడున్నా సరే గర్వపడే రోజు ఇది. తెలుగు ప్రజలందరూ కూడా గౌరవం వచ్చే రోజు. ఎందుకంటే ఒక తెలుగు రాష్ట్రంలో అద్భుతమైన ఈవెంట్ జరిగి ప్రతి ఒక్కరు కూడా సబాస్ యోగా పైన ఎంత అద్భుతమైన ఆలోచన తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారి ఆలోచనకు తగ్గట్టుగా వారందరూ గర్వపడి బ్రహ్మాండంగా యోగా అంటే ఏదో పది మందికి ఇరవై మందికి అర్థమయ్యే లేకపోతే తెలిసిన విషయం తీసుకొస్తే గ్రామీణ ప్రాంతంలో కూడా అంటే ఈవెన్ నిన్ననే ఎస్టీకి సంబంధించిన విద్యార్థి విద్యార్థులు యోగా సాధనలో గిన్నిస్ బుక్ కూడా మన రికార్డ్ అయింది. గ్రామీణ ప్రాంతంలో గిరిజనులతో సహా, గ్రామీణ ప్రాంతంలో ప్రజలతో సహా, రైతులతో సహా యోగా పట్ల అంత అవగాహన తీసుకొచ్చి తీసుకొచ్చిన సందర్భాలు మనం గుర్తు చేసుకోవాలి. అది చూసి ఓరలేక జగన్మోహన్ రెడ్డి అండ్ టీము ఈ విజయ విజయోత్సవాలు కానీ ఈ విజయాన్ని కానీ పక్కవారు ప్రకటించడానికి ఒక రకమైన వ్యూహాత్మకంగా వాళ్ళు మాట్లాడుతుంటే బాధేస్తుంది. ఆనందాన్ని కూడా వాళ్ళు షేర్ చేసుకోలేరు. అదే ఇంట్లో జరిగిన ఆనందం కూడా వాళ్ళు వాళ్ళు అనుభవించలేరు అని అనిపించే పరిస్థితికి వచ్చారు వాళ్ళు. ముఖ్యమంత్రి గారికి గత నెల రోజులుగా అలా లోకేష్ గారు అవ్వచ్చు, ఉప ముఖ్యమంత్రి గారు అవ్వచ్చు, మా మా మంత్రి మండలి టీం అవ్వచ్చు, అక్కడ ఉన్న శాసనసభ్యులు అవ్వచ్చు, లేకపోతే ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, అందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు విజయవంతం చేసి యంత్రాంగం, ముఖ్యంగా ప్రభుత్వ యంత్రాంగం కూడా గుర్తు పెట్టుకోవాలి. ఈరోజు ప్రతి ఒక్కరి వ్యక్తి కూడా అంటే ఫోర్ ఫోర్త్ క్లాస్ నుంచి ఫస్ట్ క్లాస్ వరకు, ఫస్ట్ క్లాస్ నుంచి ఫోర్త్ క్లాస్ వరకు ప్రతి ఉద్యోగ వర్గాలు కూడా శ్రేణులు కూడా అద్భుతంగా పనిచేసి ఈరోజు ప్రతి ఒక్కరూ ఎస్ మేము కూడా భాగస్వాములు అవ్వాలనే ఒక ఆనందంతో, ఒక ఉత్సాహంతో ఈరోజు చేయగలిగారు. నిన్న నేను శ్రీకాకుళం సూర్య దేవాలయం ఆలయం నుంచి ప్రత్యేక పూజలు చేసి సూర్య నమస్కారాలు చేసి నేను ఉదయం ఏడు గంటలకు బయలుదేరి అక్కడి నుంచి విజయనగరం వచ్చి విజయనగరం నుంచి విశాఖపట్నం నగరానికి వచ్చినప్పుడు దారి పొడవునా ప్రజలందరూ కూడా చాలా స్వాగతం పలికి బ్రహ్మాండ ప్రోగ్రాం చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత చెప్పండి అని చెప్పి మాకే స్వయంగా దాదాపు తొమ్మిది గంటల ప్రయాణం జరిగింది. ఈ తొమ్మిది గంటల ప్రయాణంలో చాలా మంది వందలాది మంది కలిసి రైతులు కానీ, విద్యార్థులు కానీ, అలాగే చాలా మంది యువకులు కానీ కలిసి, చాలా మహిళలు కానీ కలిసి మాకు అందరికీ స్వాగతం పలికి బ్రహ్మాండంగా చేస్తున్నారు, మేము వస్తున్నామని చెప్పేసి వారు రాత్రి పదకొండు గంటలు. ఇంకో విషయం కూడా తెలుసుకోవాలి, ఏదో సమావేశం అంటే ఉదయం పూట మధ్యాహ్నం సాయంత్రం ఉంటుంది. కానీ యోగాకి ఐదు గంటలకి సిట్టింగ్ కూర్చుంటే మనం బిఫోర్ వాళ్ళు పన్నెండు గంటల దూర ప్రాంతాల నుంచి పన్నెండు గంటలు పదమూడు గంటలకు బయలుదేరి రావాలి. అంటే వాళ్ళు భోజనం చేసి స్టార్ట్ అయిపోవాలి. అంటే తెల్లవారు నిద్ర లేకుండా వారు వచ్చి సక్సెస్ చేశారు, విజయవంతం చేశారు. ఒక బాధ్యత, ముఖ్యమంత్రి గారి పిలుపుని ఒక గౌరవంగా తీసుకొని, ఒక బాధ్యతగా తీసుకొని ఉత్తరాంధ్ర ప్రజానీకం ఈరోజు వచ్చిన వాళ్ళు అయ్యారు. అలాంటి సందర్భాలు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. వైసీపీ నాయకులకి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ దీనికి కానీ వీళ్ళు ఆనందం పడితే, పక్కవాడు ఆనందం పడితే వీళ్ళు తట్టుకోలేరు. ఆ కడుపు మంట, కళ్ళ మంటలు ఎక్కువైపోయే వాళ్ళకి. ఎందుకంటే తల్లి వందనం చూసాం, తల్లిదండ్రులు దీవించి గౌరవించిన సందర్భాలు కూడా చూస్తున్నాం. ఈరోజు అభివృద్ధి విషయంలో అద్భుతంగా ఏడాది పాలనలో అసలు పెన్షన్ ఇస్తామా ఇవ్వలేమా, ఉద్యోగ జీతాలు ఇస్తామా ఇవ్వలేమా పరిస్థితి నుంచి ఇన్ టైంలో సూపర్ సిక్స్ అమలన్నీ కూడా జరగబోతున్నాయి, జరిగాయి. ఇంక రెండు కూడా రేపే మనం ప్రకటించుకున్నాం, త్వరలోనే కూడా ఇస్తున్నాం. ఈ సందర్భాలు చూసి ఏంటంటే ప్రజలు డైవర్ట్ చేయడానికి కూడా పదిహేను రోజులు ఆయన్ని క్లోజ్గా అబ్జర్వేషన్ చేసి వాళ్ళ యాక్టివిటీస్ చూస్తే మనం ఒక ఓదార్పు యాత్ర పేరు పెట్టి, పల్లె పేరు పెట్టి రాష్ట్రాన్ని లా అండ్ ఆర్డర్ని ఇబ్బంది పెట్టించడానికి వారు చేస్తున్న ప్రయత్నాలు కూడా గమనించుకోవాలి. ఇప్పుడు ఎవరిని పరామర్శకు వెళ్తున్నారు, ఎవరి విగ్రహాలు ఓపెన్కి వెళ్తున్నారు? గంజా బ్యాచ్కి పరామర్శలకు వెళ్ళి విగ్రహాల ఆవిష్కరణ ఎవరు? బెట్టింగ్లోని ఆయన అప్పులైపోయి చనిపోతే ఆయన విగ్రహావిష్కరణకి వెళ్తారా? చాలా మంది మహనీయులు మనం విగ్రహాలు పెడతాం. విగ్రహాలు పెట్టడానికి ఒక దానికి ఒక విషయం ఉంటుంది, మీనింగ్ ఉంటుంది, ఒక గౌరవం ఉంటుంది. సో నేనేమంటానంటే, సరే కార్యకర్త చనిపోతే విగ్రహం పెట్టుకోవడం మాకేం అభ్యంతరం లేదు, కానీ సమాజాన్ని ఇబ్బంది కలిగించి, సమాజాన్ని ఇబ్బంది పెట్టించి, సమాజానికి ఒక రాంగ్ మెసేజ్ ఇచ్చిన వ్యక్తులకి మీరు పరామర్శకు వెళ్ళి విగ్రహాలు పెడుతున్నారంటే మీ మనస్తత్వం, మీ ఆలోచన, మీ పార్టీ విధానాలు ఏ రకంగా ఉన్నాయో ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసావు, కనీసం చట్టం మీద కానీ సమాజం పట్ల కానీ మినిమం గౌరవం లేకుండా, అవగాహన లేకుండా ఈరోజు అడ్డగోలుగా మీరు మీ పర్యటన చేస్తున్నారు. పోలీస్ యంత్రాంగం కొన్ని విషయాల్లో మేము పర్మిషన్ ఇవ్వలేము, కొన్ని పర్మిషన్ ఇవ్వలేకపోతున్నాం, ఇబ్బంది అవుతుందన్నా సరే మీరు అడ్డంగా వెళ్ళి ఈరోజు చేస్తున్న సందర్భాలు కూడా చూసుకోవాలి. లా అండ్ ఆర్డర్ విషయంలో అద్భుతమైన పరిపాలన చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. మనకు తెలుసు ఉమ్మడి రాష్ట్రంలో ఆ రోజు లా అండ్ ఆర్డర్ని ఎట్లా కంట్రోల్ చేశారు వారు, అలాగే ఇక్కడున్న హైదరాబాద్ అల్లర్లు కానీ ఎట్లా కంట్రోల్ చేశారు, అలాగే కొన్ని ప్రాంతాలు రాయలసీమలో ఏవైతే ఫ్యాక్షన్స్ విలేజెస్ ఉన్నాయో అవి ఎలా కంట్రోల్ చేశారు మనం ప్రత్యక్షంగా చూసాం. ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఏం కొత్త కాదు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల్ని విఘాతం కలిగించే వ్యక్తుల్ని ఏ రకంగా ఆయన కంట్రోల్ చేయాలని తెలుసు. కానీ ఒక పార్టీని ఒక పార్టీ అధ్యక్షుడిగా, ఒక ముఖ్యమంత్రిగా, ఐదేళ్ళు చేసిన ముఖ్యమంత్రిగా మీరు చేస్తున్న యాక్టివిటీస్ చూసి ప్రజలు విశ్రమిస్తున్నారు, విసుగు విసుగుకుంటున్నారు, భయాందోళన కూడా గురవుతున్నారు. ఇంకొక విషయం కూడా ఇందులో ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా పారిశ్రామిక అభివృద్ధి కానీ, వ్యవసాయ ఉత్పత్తుల అభివృద్ధి కానీ, డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, ప్రజలకు మేలు చేసే విధానం కానీ చూసి ఆయన భయాందోళన గురవుతున్నారు. అందుకే గతంలో కూడా నేను చెప్పాను సార్ సార్లు రెండు వేల పద్నాలుగు పదిహేనులో కూడా పారిశ్రామిక సదస్సు విశాఖపట్నంలో జరిగితే ఆ రోజు ప్రతి ఒక్కరు ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. అలాగే ప్రతి విషయంలో కూడా ఆయన అడ్డగోలు వెళ్తున్న వెళ్తున్నాడు. అందుకే ప్రజలకి మీ ద్వారా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు గతంలో మాకు అద్భుతమైన అవకాశం ఇచ్చి ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి సహాయ సహకారాలు అందించారు. ఖచ్చితంగా భవిష్యత్తు కూడా ఇస్తారు. కానీ ఏ ఎన్నిక వచ్చినా సరే, చిన్నపాటి ఎన్నిక వచ్చినా సరే, గతంలో ఇచ్చిన సహాయ సహకారాలు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం, మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆయన పర్యటన మనం చూస్తే ఒక ప్రాంతానికి వెళ్తే ఒక ఒక పక్క జిల్లాలో ఆ జిల్లా ఈ జిల్లా నుంచి జనాలను డబ్బు చేసుకొని ఏదో ఆ నియోజకవర్గం నుంచి ఆ ప్రాంతాల నుంచి జనాలు వచ్చారని చెప్పేసి చూపించుకుని ప్రక్రియ చేస్తున్నారు. ఇవన్నీ గమనించారు. మనం చూసాం ఒక పర్యటన ఒక ఒక జిల్లా వెళ్ళేటప్పుడు తెలుగుదేశం వాళ్ళని అడ్డంగా నరకమని చెప్పేసి భాష. అంటే ఇదంతా కూడా ఏంటంటే ప్రజల్ని భయాందోళన చేయడానికి, అంటే ఏ ఏ క్షణమైనా అధికారంలోకి వస్తే మాకు ఇబ్బంది అవుద్ది, ప్రజల మద్దతు ఎన్డీఏ కూటమికి దూరం చేయాలని ఒక దురాలోచనతో చేసిన ప్రకటనలు ఇవి. అలాగే పారిశ్రామికవేత్తలు రాకూడదని ఒక ఆలోచన. ఈరోజు అమరావతి అమరావతి అద్భుతంగా జరగబోతుంది. ఇది ప్రపంచంలోనే ఒక మంచి స్థానానికి వెళ్ళే రాజధానిగా అమరావతి అవబోతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు వారి ఆలోచన, వారి డ్రీము అన్ని కూడా దాంట్లో పెట్టి ఈరోజు అద్భుతంగా తెలుగువాడికి గౌరవం వచ్చే విధంగా ఆ అభివృద్ధి చేస్తుంటే చూసి ఓర్వలేక దాన్ని డైవర్షన్ చేయడానికి ఒక రకమైన వ్యూహం చేస్తున్న సంఘటన కూడా ప్రజలకి తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆ విషయంలో తెలియజేయాలి. ఈరోజు గిరిజనులు యువకులు విద్యార్థిని విద్యార్థులకు వచ్చిన ఈరోజు ఫస్ట్ టైం వాళ్ళకి గిన్నిస్ రికార్డులు వచ్చారు. వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా విశాఖ నగరంలో నా మా మన బాధ్యతగా అని ముఖ్యమంత్రి ఇచ్చిన పిలుపు మేరకు వచ్చిన ప్రతి ఉత్తరాంధ్ర ప్రజానీకానికి, రాష్ట్రంలో ప్రజానీకానికి ప్రతి ఒక్కరికి మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేసినందుకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నగరంలో శాస్త్రాన్ని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి చాలా మంది పరోక్షంగా ప్రత్యక్షంగా మద్దతిచ్చిన మొత్తం ప్రభుత్వ యంత్రాంగానికి, అలాగే స్వచ్ఛంద సంస్థలకి, ప్రతి ఒక్కరికి కూడా ఎన్డీఏ కూటమి నాయకత్వానికి కూడా, ప్రజలకు కూడా, అన్ని వర్గాలు కూడా మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Sir, ఇందాక సజ్జల గారు ప్రెస్ మీట్ పెట్టి పాలన గాలికి వదిలేసి ఇట్లా యోగా అంటూ తిరుగుతున్నారు చంద్రబాబు అని అన్నారు.
జై హింద్.
అట్లే డ్రగ్స్ కూడా నిర్మూలించడంలో విఫలమయ్యారు. దానిపైన ఏమంటారు?
ఇప్పుడు మొన్ననే చెప్పాను, అరకు ప్రాంతంలో గంజాయి సాగుని ఒకప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గౌరవ ముఖ్యమంత్రి గారు అరకు కాఫీని అంబాసిడర్గా ఉండి అరకు కాఫీని గిరిజనులతో పండించాలని చాలా మంచి ప్రమోట్ చేసి వాళ్ళు ప్రోత్సహించి అధిక సాగును తయారు చేస్తే వీరు వచ్చి దుర్మార్గులు, ఒక మాట చెప్పాలని దుర్మార్గం చెప్పాలి. ఎంతోమంది యువకులు, ఎంతోమంది కుటుంబాలు వీధిని పడ్డాయి ఈరోజు వాళ్ళ వల్ల, ఆ చర్యల వల్ల. గంజాయిని విచ్చలవిడిగా సాగు చేయించి ఆ కాఫీ తోటలన్నీ కూడా, అరకు కాఫీ తోటలన్నీ కూడా పక్కకు పెట్టి ఆ తోటలోనే గంజాయి సాగు చేయించి ఈరోజు దేశ విదేశాల్లో మార్కెటింగ్ చేశారు. నేరుగా విజయ విజయనగరంలోనే రైల్వే స్టేషన్లోనే ఐదు సంవత్సరాల్లో ప్రతి ఇరవై నుంచి వంద కేజీలు ఎప్పుడు దొరికేది విజయనగరం రైల్వే స్టేషన్లో. అంటే ఏ స్థాయికి వెళ్ళారో చూడండి. ఒక ప్రజాప్రతినిధికి సంబంధించిన వ్యక్తులే దీనిని బహిరంగ ఓపెన్గా స్కూల్ పిల్లలకి ఇచ్చారండి. దారుణం. స్కూల్ పిల్లల్లో మార్కెట్ చేశారండి. హై స్కూల్లో, కాలేజీల్లో అంటే ఎలిమెంట్ స్కూల్లో కూడా పంపించే స్థితి స్థితి తీసుకొచ్చారు వాళ్ళు. గంజాయి కోసం వాళ్ళు మాట్లాడేది, గంజాయి కోసం మాట్లాడి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా ఒక టీం వేశారు, ఒక విభాగాన్ని వేశారు. దానికి సంబంధించిన నియంత్రణ అద్భుతంగా జరుగుతుంది. అసలు ఎవరు దానికోసం మాట్లాడరు. వాళ్ళ వాళ్ళ వ్యాపారం కేంద్రంగా మార్చుకున్నారు గతంలో ఐదు సంవత్సరాల్లో. అందుకే అదే స్థానంలో ఈరోజు అరకు కాఫీని మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు మనం అందరికి చెప్పి మోటివేట్ చేసి ఈరోజు పార్లమెంట్ లో కూడా మనం స్టాల్స్ పెట్టించాం అరకు కాఫీ. ఈరోజు అదే స్థానంలో ఏదైతే గంజాయి సాగు వాళ్ళు చేసిన ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ లో మళ్ళీ అరకు కాఫీని ప్రొడక్ట్ చేసి రైతాంగాన్ని చేస్తున్న ఆ రంగాన్ని ప్రోత్సహించి ఈరోజు ప్రమోట్ చేసి తీసుకొస్తాను. గంజాయి అనేది రాష్ట్రంలో ఎక్కడైనా ఏ సందర్భంలో వచ్చినా సరే ఇంక మోటివేషన్ క్లాసులు కూడా పోలీస్ యంత్రాంగం చేస్తుంది. డీజీపీ గారి ఆధ్వర్యంలో మొత్తం గంజాయి వల్ల నష్టం జరిగేది లఘు చిత్రాలు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ప్రతి గ్రామ గ్రామాన్ని కూడా వారు చెప్తున్న అవగాహనకి తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ వారు అందరూ కూడా వచ్చి ఎస్ మా జీవితాలు నాశనం అవుతుందని చెప్పేసి కొన్ని జీవితాలను నా కుటుంబాలని ఇంట్రెస్ట్ తీసి ఇచ్చే సందర్భాలు కూడా మోటివేట్ చేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక పాజిటివ్ వేలో రాష్ట్రంలో తీసుకెళ్లిన సందర్భాలు ఉన్నాయి. గంజాయి కోసం మాట్లాడే పరిస్థితి అవసరం లేదు. గంజాయి సాగు కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ, అది అందరికీ తెలిసిన విషయం, దానికోసం మాట్లాడాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. అయితే మిగతా నాయకులు ఈరోజు చూసి చెప్పాను కదా, యోగా కానీ లేకపోతే యాక్టివిటీస్ కానీ వన్ ఇయర్లో అసలు వాళ్ళు ఊహించుకోలేదు. మాలాగే ఏదో గాలికి వస్తాం గాలికి పోతాం అనే ఆలోచనతో ఉన్నారు అనుకున్నారు. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆలోచనలు, వారి పెట్టుబడులు, వాళ్ళ విధానం, భావితరాలకు ఇచ్చే సంపద ఆలోచన, ఇవంతా ఇవన్నీ కూడా చూసే వాళ్ళు అసలు షాక్ అవుతున్నారు. అందుకే నేను అంటున్నాను ఏంటంటే గుంటూరు మనకి బెంగళూరుకును తాడేపల్లికి ఇంటర్ సర్వీస్ చేసుకున్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, ఇంటర్ సర్వీస్ చేసి తిరుగుతున్నాడు. అందుకే ఈరోజు ఆయన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎంత ఈవెంట్ జరుగుతుంది, అరే ఈ ఈవెంట్లో మన వాళ్ళు పాల్గొనండి, కేడర్ పాల్గొనండి, లేకపోతే ఎక్స్ఎమ్మెల్యేలు ఎక్స్ మంత్రులు పాల్గొనండి ఒక పిలుపునివ్వలేదే చూడండి మీకు. అంటే దాని ఉద్దేశం ఏంటి?
అదే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షాన్ని ఉంటే ఏ ప్రభుత్వ కార్యక్రమం ప్రజా ప్రయోజనమైనా ప్రజా సంబంధిత హితమైన ఏ ప్రోగ్రాం అయినా సరే మీరు ఇన్వాల్వ్ అవ్వండి, పాల్గొనండి, ఇలా విపత్తులు వస్తే మీరు ఇన్వాల్వ్ అవ్వండి సందర్భాలు చాలా ఉన్నాయి. ఉమ్మడి రాష్ట్రం అయినప్పుడు కానీ, అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు చాలా సందర్భాలు మనం చూసాం. కేవలం మానవత్వంతో ఆలోచించే నాయకుడే. అందుకే వీరికి ఏంటంటే మానవత్వం కానీ మంచి కానీ ఏటి అవసరం లేదు. ఎలక్షన్ వచ్చేటప్పుడు అక్రమంగా సంపాదించిన డబ్బుని ఏ రకంగా ఖర్చు పెట్టి, ఏ రకంగా ప్రజలను మభ్యపెట్టి ఎలా తీసుకురావాలని ఆలోచన తప్ప ప్రజా ప్రయోజనం వచ్చే పరిస్థితి లేదు. అందుకే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి అద్భుతమైన పరపతి. ఎందుకంటే మేము చూస్తున్నాం ప్రత్యక్షంగా, మేము రోజు గ్రామాల్లో ఉంటాం. ప్రతి గ్రామం వెళ్తుంటే ప్రతి ఒక్కరు మా పార్లమెంట్ అయిన తర్వాత గ్రామాలు వెళ్ళినా మేము కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ గ్రామాలు వెళ్తుంటే చాలా ఆనందపడుతున్నారు. మొన్ననే మేము ఉదాహరణకు బొబ్బిలి కాన్స్టిట్యున్సీ నేను ఎమ్మెల్యే గారు మేము వెళ్ళి వెళ్ళేటప్పుడు అక్కడ మహిళలు చాలా మంది మాకు ఆటలు ఇచ్చి, మాకు స్వీట్లు పెట్టి, మాకు పళ్ళు ఇచ్చి గౌరవించారు. ఎందుకంటే ఒక తల్లిగా ఉన్నాము, మేము అనుకున్న కంటే ఎక్కువగా మీరు ఇచ్చారు. ఆ ఏదైతే మేనిఫెస్టో చెప్పారో, మాట ఇచ్చారో ముఖ్యమంత్రి గారు, ఆ మాట ప్రకారంగా మాకు అవకాశం కల్పించారని సందర్భాలు ఉన్నాయి. మాకే కాదు, అన్ని ప్రాంతాల్లో కూడా ఒక అవేర్నెస్ వచ్చింది, ఒక గౌరవం పెరుగుతుంది. లీడర్ అంటే ఎలా ఉండాలి. కానీ ఈరోజు చాలా మంది, కొంతమంది వైసీపీ నాయకులు మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు తప్పులు చేశాం, అనవసరంగా తప్పులు చేసి ఈరోజు ప్రజల దగ్గర మనం చిన్నచూపు పడ్డామని చెప్పేసి చాలా మంది బాధపడే సందర్భాలు కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఏదో సందర్భాలు ఈ ఫంక్షన్లో ఇక్కడ అక్కడ చర్చ ఒక్కడ ఏదో రకంగా ఆ పత్రికల్లోనో లేకపోతే టీవీల్లోనో లేకపోతే చర్చిల్లోనో ఇంకొక ఇంకొక అంశంలోనో ఇంకొక అంశంలోనో ఒక రకమైన విడదీయడానికి ఏదో ఒక వేద్దామన్న ఆలోచనతో కొన్ని బాణాలు వేశారు. కానీ అవన్నీ తిప్పి కొట్టి పక్కన పెట్టే పరిస్థితి కూడా వచ్చింది. ఈ రోజు కాదు, వన్ ఇయరే కాదు, ఈ రోజు మేము చెప్తున్నాం, ఎన్డీఏ కూటమి పాతి సంవత్సరాలు హండ్రెడ్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలుగువాడి గౌరవం వచ్చే విధంగా హండ్రెడ్ పర్సెంట్ ఎన్డీఏ కూటమి ఒక సంఘటితంగా, ఒక యూనిట్గా ఖచ్చితంగా అభివృద్ధిగా వెళ్తారు. ఒక సోదర భావంతో లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం అద్భుతంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దరికాన్ని అందరూ గౌరవిస్తున్నారు, అందరూ ఆశ్రయిస్తున్నారు. ఇది సాక్షాత్ ప్రధానమంత్రి గారే మాట్లాడారు గౌరవ లోకేష్ గారి కోసం వేదిక మీద. వారి శ్రమని, కష్టాన్ని, ఆయన ఆయన డిసిప్లిన్ కూడా ప్రస్తావన చేస్తూ యోగాకి ఎంత ఆయన వర్క్ చేశారు. మొన్న విశాఖ ఢిల్లీ వెళ్ళేటప్పుడు కూడా ఆత్మ ఫ్యామిలీతో దాదాపు వన్ అవర్ గడిపారు. హ్యాపీగా కష్టసుఖాలు మాట్లాడారు. నేను అమిత్ షా గారు మొత్తం మాట్లాడారు, అమిత్ షా గారు ప్రతి ఒక్కరు కూడా, అలాగే పవన్ కళ్యాణ్ గారు సోదర భావంతో వారు కలిసిమెలిసిన సందర్భాలు కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇవన్నీ వీలు కాలేదు కనుక ఏదో రకంగా రాష్ట్రాన్ని, రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారాల్ని ఒక రకంగా పెట్టాలన్న ఆలోచన.